నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మరో అరుదైన చికిత్సను విజయవంతం చేసింది తిరుపతికి చెందిన యాభై ఏడేళ్ల వ్యక్తికి మల్టిపుల్ మైలోమా అనే రక్త క్యాన్సర్ కోసం స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్ చికిత్సను విజయవంతంగా పూర్తి చేసింది ఈ చికిత్సను డాక్టర్ జి రంగరామన్ గంట నేతృత్వంలోని బృందం నిర్వహించింది ఈ సందర్భంగా డాక్టర్ రంగరామన్ గంట మాట్లాడుతూ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద ఈ చికిత్సను విజయవంతంగా చేశామన్నారు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ క్యాన్సర్ చికిత్సలో అగ్రగామిగా నిలుస్తూ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా పేదలకు కూడా అత్యాధునిక వైద్య సేవలు అందిస్తోందని చెప్పారు ఈ సమావేశంలో సెంటర్ హెడ్ జి రంజిత్ రెడ్డి మరియు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ హెడ్ పవన్ తదితరులు పాల్గొన్నారు మెడికవర్ హాస్పిటల్ నెల్లూరులో మీకు లాస్ట్ టైం చెప్పినట్టు ప్రతిసారి కొత్త కొత్త ప్రొసీజర్స్ అడ్వాన్స్ లేటెస్ట్ టెక్నిక్స్ అన్ని యూజ్ చేసి మనం పేషెంట్కి బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వడానికి కృషి చేస్తున్నామని చెప్పాను కదా అందులో భాగంగానే నవ్వు ఈసారి మనము బో మ్యారో ట్రాన్స్ప్లాంట్ అనే ప్రొసీజర్ ఒకటి సక్సెస్ఫుల్గా చేశాము తను పేషెంట్ వాళ్ళ అటెండర్ తను ఫర్దర్గా చెప్తారు డాక్టర్ గారు రంగారామన్ గారు కూడా మనకి డీటెయిల్స్ అన్నీ చెప్తారు నేను డాక్టర్ రంగారామన్ సీనియర్ మెడికల్ ఆంకాలజిస్ట్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ సో మన దగ్గరికి తిరుపతి వాసి అయిన ఒకరు మైలోమా అనే బోన్ క్యాన్సర్తో బాధపడుతూ ట్రీట్మెంట్ కొరకే మన దగ్గర రావటం జరిగింది ఈయన మొదట విజయవాడలో చూసుకొని దాని తర్వాత తిరుపతిలో ట్రీట్మెంట్ చేసుకొని మన దగ్గరికి రావడం జరిగింది సో ట్రీట్మెంట్ చేసిన తర్వాత జబ్బు కంట్రోల్లో ఉంది కానీ ఈ మైలోమా అనే ప్రాబ్లం ఏంటంటే చాలా ఎముకల్లో గూడు కట్టుకొని లోపల లోపల దాక్కొని ఉంటుంది కాబట్టి మనం రెగ్యులర్గా ఇచ్చే కీమోథెరపీతో దాన్ని క్లియర్ చేయలేము సో అందుకని హైడోస్ ట్రీట్మెంట్ ఫాలోడ్ బై ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేస్తేనే మూల మూలల్లో దాక్కనున్న ప్రాబ్లమ్ని కూడా క్లియర్ చేసేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది సో ఇది స్టాండర్డ్ ట్రీట్మెంట్ అటలాగస్ సెల్ ట్రాన్స్ప్లాంట్ అనేది మైలోమా అనే బోన్ క్యాన్సర్కి ఖచ్చితమైన ట్రీట్మెంటు సో ఇది ఒకప్పుడు మహానగరాల్లో మాత్రమే చేయ చేయడానికి వీలు పడేలాగా ఆర్థికంగా చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్ లాగా ఉండేది కానీ మన మెడికోర్ నందు చైర్మన్ గారి ప్రోత్ఫల్యంతో దీన్ని ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ చేసేదానికి అనుమతించడంతో మనము గత సంవత్సరం నుంచి ఇప్పటివరకు మొత్తం ఆరు కేసులు బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది ఇటీవల ఈ యాభై సంవత్సరాల అతను తిరుపతి వాసైన అతనికి మనము మైదామా పేషెంట్కి ఆటోలాగా స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే తన నుంచి కణాలు ముందుగా సేకరించి ఉంచుకొని దాని తర్వాత హై డోస్ కీమోథెరపీ అంటే రెగ్యులర్గా ఇచ్చే కీమోథెరపీ కాకుండా దానికి రెండు మూడింతలు పవర్ ఉన్న కీమోథెరపీ ఇచ్చేసి ఆ బోన్ మ్యారోలో ఉండే అన్ని కణాలని క్లియర్ చేసి దాని తర్వాత అతని నుంచి కలెక్ట్ చేసుకున్న సెల్స్ అంటే మూల కణాలని మళ్ళీ అతనికి ఎక్కించడం జరుగుతుంది సో ఈ తరుణంలో ఈ హై డోస్ కీమోథెరపీ అనే ట్రీట్మెంట్ చేయడం వల్ల అతని రక్తంలో ఉండే కణాలన్నీ క్షీణించి అతనిలో ఇమ్యూనిటీ అంతా క్షీణించి ఇన్ఫెక్షన్కి లోనయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అతని బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ యూనిట్ అనే స్పెసిఫిక్ ప్లేస్లో ఇన్ఫెక్షన్లు రాకుండా కట్టుదిట్టమైన వాతావరణంలో ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది సో ప్రొసీజర్లో అందరిలాగానే కూడా డబ్ల్యూబీసీ అకౌంట్ హండ్రెడ్ వరకు పడిపోయి దాని తర్వాత ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ నార్మల్కి రికవరీ అయిపోయింది సో ఆ నార్మల్ రికవరీ అయిన తర్వాత గత వారం అతన్ని సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేయడం జరిగింది ఇవాళ అతన్ని ఫాలోఅప్కి ఫస్ట్ ఫాలోఅప్కి అతనికి రావడం జరిగింది సో అతను కొద్దిగా వీక్గా ఉన్నారు కాకపోతే ఏంటంటే ఈ ట్రీట్మెంట్ భాగంగా అతను నెమ్మదిగా కోలుకుంటారు ఎందుకంటే అతనికి షుగర్ అలాంటిది కూడా ఉంది కాబట్టి సో ఈ ప్రొసీజరు చాలా కష్టమైనది కానీ తలుచుకుంటే ఇబ్బందులు ఉన్నా కానీ ధైర్యంగా ఒక అడుగు ముందుకేస్తే ఎంతటి క్యాన్సర్కి అయినా మనం ట్రీట్మెంట్ చేసుకొని నయం చేసుకునే అవకాశం మనకి మన ముందు ఉందని ఇతను మనందరికీ ఒక ఎగ్జాంపుల్గా నిలిచాడు సో క్యాన్సర్తో బాధపడుతున్న వారు ట్రీట్మెంట్లు అనేది భయపడకుండా ట్రీట్మెంట్ లేదు అన్న అపోహలకి లొంగకుండా దాన్ని ధైర్యంగా ఎదుర్కొనే పరిస్థితి ఇప్పుడు మనకు ఉంటుంది సో సమాజంలో ఇంకా దీనిపై అపోహలతో చాలామంది ట్రీట్మెంట్కి వెనకాడుతున్నారు సో ఈ ట్రీట్మెంట్ సాధారణంగా మనం చేసుకోవాలి మహానగరాల్లో అంటే ఇంచుమించు ఎనిమిది నుంచి పది లక్షల పైన ఖర్చు అవుతుంది కానీ స్వచ్ఛందంగా మనకి ఆరోగ్యశ్రీలో ఈ ట్రీట్మెంట్ అందుబాటులో ఉండడం మనం ఈ పేషెంట్ని పూర్తిగా ఆరోగ్య సృష్టిలో ట్రీట్మెంట్ చేయడం జరిగింది సో ఇటువంటి ట్రీట్మెంట్స్ అన్నీ మనకి మెడికవర్ హాస్పిటల్ నెల్లూరులో అందుబాటులో ఉన్నందున సో క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళ అధైర్యపడకుండా క్యాన్సర్ డాక్టర్ని సంప్రదించి దాని ట్రీట్మెంట్స్ ఏవేవి అందుబాటులో ఉన్నాయన్నది తెలుసుకొని ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను మా నాన్నగారు ఇప్పుడు ఒక సంవత్సరంగా బాధపడుతున్నారు బోన్ క్యాన్సర్ వల్ల తిరుపతికి వెళ్ళాము మళ్ళీ విజయవాడకి వెళ్ళాము అక్కడ మాకు దగ్గర అనేసి నెల్లూరుకి మెడికవర్ హాస్పిటల్కి పంపించారు బాగా ట్రీట్మెంట్ చేశారు డాక్టర్ వచ్చి రంగనామన్ సారు బాగా అసలు ఎంత బాగా చూసుకున్నారంటే బాగా చూసుకున్నారు ట్రీట్మెంట్ బాగా నర్సు ఆయమ్మలు స్టాఫ్ వీళ్ళందరూ బాగా చూసుకున్నారు ట్రీట్మెంట్ సక్సెస్ఫుల్ అయ్యింది డాడీ ఇప్పుడు కొంచెం పర్వాలా బాగున్నారు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్ ఏహెచ్ఎస్ ఆరోగ్య భద్రత మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చింతారెడ్డి పాలెన్ నెల్లూరు